రాష్ట్రంలో నిజానికి చెప్పాలంటే చాలామందికి ఈ యొక్క ప్రైవేటైజేషన్ ఆఫ్ మెడికల్ కాలేజెస్ దీని యొక్క తీవ్రత అర్థం కావట్లేదు. ఎవరు ఎంతగా చెప్పినా కూడా ఇది ఒక పర్టికులర్ సెక్షన్ ఆఫ్ పీపుల్ని టార్గెట్ చేసే అంశం మాత్రమే కావటం మూలాన జనాలకు వాళ్ళ జీవితం పట్ల దీని ప్రభావం ఎంత ఉంటుంది, ఎంత మన జీవితం డిస్టర్బ్ అవుతుంది అనే విషయాన్ని చాలామంది అంచనా వేయలేకపోతున్నారు. అండ్ మోస్ట్లీ YSRCP party కానీ ఇతర స్టేక్ హోల్డర్స్ ప్రతిపక్షాలు కానీ, నాకు తెలిసి ప్రతిపక్షాలు ఎవరు దీని మీద పోరాటమే లేదు. I think only YSRCP is only party which is fighting against privatization of this medical college pattern. Otherwise CPI, CPM రాఘవులు, ఆ సిపిఐ నారాయణ, ఈ ముసలోళ్ళు అనవసరంగా బిగ్ బాస్లో నాగార్జున మీద పడి ఏడ్చి ఏడిపేదో రాష్ట్రంలో నలిగిపోతున్న ఈ విద్యా విధానం పట్ల కానీ వైద్య విధానం పట్ల కానీ అసలు నోరెత్తి కూడా మాట్లాడడం లేదు. Unfortunately the Congress party has shut its మొత్తం బాడీలో నవరంధ్రాలు మూసుకొని కూర్చొని ఉంది. YSRCP is the only party at least talking about public private partnership of medical colleges. నేను మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే it is none other than ఇప్పుడు National Highway Authority of India ఉందండి ఈ దేశంలో. మనం హైవేల మీద వెళ్తున్నాం. ఇప్పుడు మీలో ఎంతమంది హైవేల మీద వెళ్తున్నప్పుడు టోల్స్ కడుతున్నారు? పండగల టైంలో టోల్ గేట్ దగ్గర ఎన్ని వందల బండ్లు లైన్లో నిలబడి ఉంటాయి? రూల్ ఏంటి? ఆ టోల్లో 15 నిమిషాలకు మించి మీ కార్ నిలబడితే, లేదా మీ కారు ముందర ఒక 15 కార్లు 20 కార్లు కంటిన్యూస్గా ఉంటే ఆ టోల్ గేట్ తీసి మిమ్మల్ని పంపించాలి. కానీ ఏ టోల్ గేట్ వాడన్నా ఆ పద్ధతి ఫాలో అవుతున్నాడా? ఎవడితో ఉన్న టోల్ గేట్ వాడితో పోయి మీరు రూల్స్ వైజ్ నేను కట్టను డబ్బులు, నా ముందర 20 కార్లు ఉన్నాయి, నా టైం వేస్ట్ అయిందని మీరు మాట్లాడి చూడండి, రౌడీల్ని పెట్టి కొట్టిస్తారు మిమ్మల్ని. That is the level of mafia the toll gates are getting operated. నేను ఇది నా ఓపెన్ ఛాలెంజ్. ఆ ఇండియాలో, not only in Andhra Pradesh, ఇండియాలో ఎక్కడైనా సరే నేషనల్ హైవే అథారిటీ దగ్గర కాంట్రాక్ట్ తీసుకొని నేషనల్ హైవేస్ కన్స్ట్రక్ట్ చేసి టోల్ నిర్వహిస్తున్న ఎవడన్నా మీతో రౌడీయిజంగా వ్యవహరించకపోతే నా పేరు తిప్పి పెట్టుకోండి. That's how corporate people will work. వాడితో మీరు ఏమన్నా మాట్లాడితే వాడు చెప్పేది ఏంటంటే, కోట్లు కోట్లు పోసి మేము రోడ్లు కట్టి మీరు ఒక 15, మీరు ఏదో supreme court order high court order చూపించి ఓ 15 కార్లు ముందరున్నాయని చెప్తే నేను మీకు గేట్ తీయాలా, మూసుకొని కట్టిపో, లేకపోతే మిమ్మల్ని వాడు తన్నినంత పని చేస్తాడు. That's how corporates work. ఇప్పుడు అదే పాలసీని, అదే ప్యాటర్న్ని chandrababu Naidu గారు, లోకేష్ నాయుడు గారు they are implementing in the most sensitive thing in world health, medical education. ఒకవేళ నేషనల్ హైవే అథారిటీలో వాడు ప్రవర్తించిన తీరు ఎలాగైతే ప్రవర్తించాడో అదే తీరు ఒకవేళ మీరు వెళ్ళిన హాస్పిటల్లో ఒక కార్పొరేట్ స్టాఫ్ మీతో ప్రవర్తిస్తే మీరు తట్టుకోగలరా?
మీరు తీసుకోగలరా? స్వాతంత్రం వచ్చిన రోజు నుంచి ఇవాళ వరకు మనం ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయి కదా, అవన్నీ ఫ్రీగానే కదా నడపబడుతున్నాయి. దేశం చాలా డెవలప్ అయింది కదా, ఎందుకు దేశంలో ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం కూడా ఈ గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్స్ని కానీ కాలేజెస్ని కానీ ప్రైవేటైజ్ చేసే ఆలోచన చేసుకోలేదు? ఎందుకంటే ఇవాల్టికి కూడా సగటున మన దేశ జనాభాలో చాలామంది దారిద్ర్యరేఖ దిగువ బతుకుతున్నారు అండ్ వాళ్ళ ఇన్కమ్ లెవెల్స్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఒకవేళ నిజంగా ప్రైవేటైజేషన్ అనేది సొల్యూషన్ అయితే మెడికల్ కాలేజెస్కి కానీ హాస్పిటల్స్కి కానీ, then ఇండియాలో ఈ పాటికి సగం పాపులేషన్ని ఎలిమినేట్ అయిపోయేది. వరల్డ్స్ లీస్ట్ పాపులస్ కంట్రీస్లో ఇండియా ఒకటి ఉండేది. అది మన ఇండియాలో దుర్భరమైన పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో కేవలం chandrababu Naidu గారు చెప్పే కారణం ఏంటో తెలుసా? ప్రభుత్వం మీద ఖర్చు తగ్గుతుంది, నెంబర్ 2 హాస్పిటల్స్ ఫాస్ట్గా రెడీ అవుతాయి, నెంబర్ 3 సర్వీసెస్, బెటర్ సర్వీసెస్ మేము ప్రొవైడ్ చేయగలం. ఈ 3 రీజన్స్ అండి. స్టేట్ నిధుల మీద బర్డెన్ ఉండకూడదట, హాస్పిటల్స్ త్వరితగతిగా పూర్తి చేయటం కోసం, 3 సర్వీసెస్ బెటర్గా అందటం కోసం మేము ప్రైవేట్ ప్లేయర్స్కి అప్పచెప్తున్నాము. అది కూడా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 33 సంవత్సరాలు and extendable to 33 years. అంటే దాదాపు 66 సంవత్సరాలు. 33 సంవత్సరాలు మాత్రమే నీకు హాస్పిటల్ ఇస్తానంటే కార్పొరేట్ వాడు ఏం చేస్తాడు? ఆ హాస్పిటల్లో ఉండే ఎక్విప్మెంట్ ఏదైతే వాడు కొనుక్కొచ్చాడో, ఏదైతే వాడు ఇన్వెస్ట్ చేశాడో, ఎంత ఫాస్ట్గా పిండుకోవాలో అంత ఫాస్ట్గా పిండుకుంటాడు. అంటే more and more services, more and more services will be monetized. OP ఫ్రీగా ఉంటే లోపలికి వెళ్ళిన తర్వాత ప్రొసీజర్స్ అన్నిటికీ ఒక రూపాయికి 10 రూపాయలు వసూలు చేసే పరిస్థితి ఉంటే ఎవరిని అడగాలి? ప్రభుత్వం నుంచి ఆర్డర్ తెచ్చుకొని వాడు వ్యాపారం చేస్తున్న వాడు కార్పొరేట్ వ్యవస్థల దగ్గర మీరు పోయి గట్టిగా అడగగలరా? అడిగితే వాడు కొట్టకుండా మిమ్మల్ని బయటికి పంపిస్తాడా? అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని పోయినప్పుడు వాడు 10 రూపాయలు అంటే 10 రూపాయలు కడతారు, 50 రూపాయలు అంటే 50 రూపాయలు కడతారు, 100 అంటే 100 కడతారు. మీ ఆస్తి రాసి ఏమన్నా మీరు రాసేస్తారు. అది ఆ రోజు మీరు ఎదుర్కొనే పరిస్థితి. ఇటువంటి పరిస్థితి ప్రపంచంలో ఎటువంటి డెవలపింగ్ కంట్రీలో ఉండదు అండ్ ఇండియాలో కూడా ఉండకూడదు. chandrababu Naidu గారు ఇంత రిస్క్ తీసుకొని కేవలం ప్రైవేట్ ప్లేయర్స్ని పైకి లేపటం కోసం, బెటర్ సర్వీసెస్ అందించడం కోసం ఇటువంటి నిర్ణయం తీసుకోవడం చరిత్రహీనమైన నిర్ణయం అండి ఇది. And one more thing, medical కాలేజెస్కి అటాచ్డ్గా డిస్టిక్లో ఉండే మిగిలిన గవర్నమెంట్ పబ్లిక్ హెల్త్ కేర్ సెంటర్స్ని లింక్ చేస్తారట. అంటే ఒకవేళ ప్రైవేట్ ప్లేయర్, మీరు గమనించారో లేదో, ఏదైనా ప్రైవేట్ మెడికల్ కాలేజీకి వెళ్తే మీరు ఖచ్చితంగా అక్కడ ఒక హాస్పిటల్ ఉంటుంది. హాస్పిటల్లో పేషెంట్స్ లేక చుట్టుపక్కల గ్రామాల నుంచి తీసుకొచ్చి డమ్మీ పేషెంట్స్ని పండుకోబెట్టి మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ మెడికల్ హాస్పిటల్స్ని రన్ చేయడానికి కరెక్ట్ జనాలు వస్తున్నారా లేదా, వాళ్ళకి సరైన డాక్టర్లు ఉన్నారా లేదా, ఆ డాక్టర్లు రైట్ రేషియోలో ఉన్నారా లేదా చెక్ చేస్తారండి. దానికోసము వాళ్ళు ఎప్పుడైతే వెరిఫికేషన్ కానీ చెకింగ్ కానీ వస్తున్నారో ఆ టైంలో చుట్టుపక్కల గ్రామాల నుంచి జనాలను తీసుకొచ్చే హాస్పిటల్స్లో పడుకోబెట్టి ఆ పర్టికులర్ క్వాలిటీ చెక్స్ పాస్ చేసుకుంటుంటారు ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ వాళ్ళు.
ఇప్పుడు ఏదైతే ప్రైవేటైజేషన్ చేస్తున్నారో ఈ పర్టికులర్ మెడికల్ కాలేజెస్లో మీరు హాస్పిటల్స్ ఎస్టాబ్లిష్ చేయకుండా పక్కల ఉండే దగ్గరలో ఉన్న డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ని లింక్ చేస్తారంట. అంటే వాడు కనీసం వైద్యం చేసే కష్టం కూడా ప్రైవేట్ ప్లేయర్కి లేకుండా కేవలం డబ్బు సంపాదించే ఒక మిషనరీగా మాత్రమే దాన్ని డిజైన్ చేసే పరిస్థితిలోకి ఈ పర్టికులర్ వ్యవస్థను తీసుకొస్తున్నారు. ఇంతకన్నా భయంకరమైన విషయం ఇంకేదన్నా ఉంటుందా? ప్రైవేటైజేషన్ చేస్తే కనీసం ప్రైవేట్ ప్లేయర్స్ గవర్నమెంట్ ఆధీనంలోని కంట్రోల్లో ఉంటారు. ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ రూపంలో వాళ్ళు 33 ఏళ్ళు, దాదాపు 66 సంవత్సరాలు వాళ్ళు ఒక పర్టికులర్ అమౌంట్ని వాళ్ళు గ్రాబ్ చేసుకునేదాకా మెయింటైన్ చేసి ఆ తర్వాత పీల్చి పిండి పిప్పి చేసి పారేసిన ఒక పాత పాత బిల్డింగ్లను, పాత మిషన్లను ప్రభుత్వం ముఖాన కొట్టి వెళ్ళిపోతారు. ఆ తర్వాత 66 సంవత్సరాల తర్వాత మెడికల్ కాలేజెస్ని ఎవరు రన్ చేయాలి, ఎందుకు రన్ చేయాలి అంటే ఒక 66 సంవత్సరాలు మేము చేయించుకునే ప్రతి సర్వీస్కి ఆ పర్టికులర్ మెడికల్ కాలేజెస్లో మీరు పేమెంట్ కట్టి మేము బ్రతకాలి. దుర్భరమైన సిచ్యువేషన్స్లో ప్రజలు ప్రశ్నించాలా వద్దా? ప్రశ్నించాలి అంటే వాళ్ళకుండే ఒకే ఒక్క దారి ప్రతిపక్షం ద్వారా ప్రశ్నించాలి. ప్రతిపక్షం ద్వారా ప్రశ్నించాలంటే ఎవరు ప్రశ్నించాలి? జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఆ ప్రశ్నించే కెపాసిటీ ఉంది. నేను జగన్మోహన్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, సార్ మీరు అక్టోబర్ 9వ తారీఖున అనకాపల్లిలో ఉండే మెడికల్ కాలేజీకి మాత్రమే వెళ్తారా, లేకపోతే ప్రతి మెడికల్ కాలేజీకి వెళ్తారా? ఈ రాష్ట్రంలో ఒక మ్యాటర్ ఆఫ్ అల్టిమేట్ ఇంపార్టెన్స్ గురించి ఒక ప్రతిపక్ష పార్టీలలో ఒక్క పార్టీ కూడా రెస్పాండ్ కానప్పుడు the only hope is Jaganmohan Reddy. And I'm requesting Jaganmohan Reddy గారు, సార్ మీరు ఎంత కష్టమవుతుందో, మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, because it is a matter of serious concern. And మీరు ప్రజల్లోకి వెళ్ళాలి. మీరు ప్రజల్లోకి వెళితేనే ఆ పీపుల్ మొబిలైజేషన్ ఉంటుంది, జనంలో ఆ విషయం యొక్క తీవ్రత తెలుస్తుంది. ఆ విషయం యొక్క తీవ్రతను మీరు ప్రపంచానికి తెలియజేసిన వాళ్ళు అవుతారు, నేషనల్ మీడియా అటెన్షన్ని గ్రాబ్ చేసిన వాళ్ళు అవుతారు. And you are the only person who can get the people on to the roads against this atrocious conditions. ఒక మెడికల్ కాలేజీ మాత్రమే కాదు, ఇక్కడ medical hospitality at the same time ప్రజల ఆరోగ్యము, ప్రజల ఆర్థిక స్థితిగతులు మొత్తం నాశనం అయిపోతున్నాయి. దయచేసి ఎవడో ఒకడు బాగుపడటం కోసం ప్రభుత్వాలు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే వాటిని ఖండించాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు, నేను పర్సనల్గా and on behalf of Andhra Pradesh ప్రజల తరఫున నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, దయచేసి మీరు బయటికి రండి, ప్రజలకు జరుగుతున్న ఈ భయంకరమైన విషయాన్ని తెలియజేయండి.
నేను సిపిఐ, సిపిఎం లాంటి వాళ్ళని అడగలేను, ఎందుకంటే వాళ్ళు రారు, వాళ్ళు వచ్చినా వాళ్ళకి ఆ మొబిలైజేషన్ లేదు. మీరు రాగలరు, మీకు ఆ మొబిలైజేషన్ ఉంది. ఎందుకంటే మీరు కాన్సెప్చువలైజ్ చేసిన ఒక కాన్సెప్ట్ని ఎవడో ఒకడు నిర్వీర్యం చేస్తున్నాడు అన్నప్పుడు దాన్ని కాపాడాల్సిన బాధ్యత, దాన్ని ప్రజలకు అవగాహన కల్పించాల్సిన బాధ్యత మీ పట్లే ఉంటుంది. It's not just gathering, it is a social cause for which you have to stand for. ప్రాణం పోయినా, తల పోయినా, ఏది జరిగినా ఈ విషయం పట్ల మీరు చాలా నిబద్ధతతో, చాలా కమిట్మెంట్తో ఉండగలిగితే మాత్రమే ఈ రాష్ట్రం కాపాడబడుతుంది. దయచేసి మీరు ఈ విద్యా వ్యవస్థను, వైద్య వ్యవస్థను కాపాడాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ నా మాట వింటే, ఒకవేళ వినకపోతే వినేదాకా, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వినేదాకా జనాలు షేర్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.